ఆ నియోజకవర్గంలో అధికార పార్టీలో మొదటి నుంచి ఆధిపత్య పోరే. సందర్భం ఏదైనా నియోజకవర్గ ఇన్ఛార్జ్గా ఎమ్మెల్యేగా ఎవరు ఉన్నా ఆ సెగ్మెంట్లో ఎప్పుడూ వర్గపోరు ఉంటూనే ఉంటుంది. అయితే ఫస్ట్ టైం అక్కడి నుంచి గెలిచిన ఎమ్మెల్యే తన పవర్ చూపించే ప్లాన్ చేస్తున్నారట. ఆ నియోజకవర్గంలో గెలుపోటములు డిసైడ్ చేసే మరో సీనియర్ లీడర్ తన పట్టును నిలుపుకునే స్కెచ్ వేస్తున్నారట. ఈ ఆధిపత్య పోరులో ఎవరూ తగ్గకపోవడంతో సీఎం బహిరంగ సభ వేదిక మీదే ఎమ్మెల్యేకు చురకలంటించారన్న టాక్ వినిపిస్తోంది.
తుంగతుర్తి కాంగ్రెస్లో ఆధిపత్య పోరు, ఎమ్మెల్యే వర్సెస్ మాజీమంత్రి అన్నట్లుగా సీన్. సీఎం టూర్ సందర్భంగా మాజీ మంత్రి ఫ్లెక్సీలు చింపేయడంతో రచ్చ. సభా వేదిక మీదే ఎమ్మెల్యేపై సీఎం ఇండైరెక్ట్ కామెంట్స్. ఉమ్మడి నల్గొండ జిల్లాలోని తుంగతుర్తి కాంగ్రెస్లో వర్గపోరుకు పెట్టింది పేరు. ఇది కాంగ్రెస్ సీనియర్ నేత మాజీ మంత్రి రాంరెడ్డి దామోదర్ రెడ్డి సొంత నియోజకవర్గం. రెండు వేల తొమ్మిది వరకు ఈ సెగ్మెంట్ జనరల్ కేటగిరీ కింద ఉండటంతో మాజీ మంత్రి రాంరెడ్డి దామోదర్ రెడ్డి ఇక్కడి నుంచి నాలుగు సార్లు ప్రాతినిధ్యం వహించారు. రెండు వేల తొమ్మిది తరువాత ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గంగా మారడంతో ఆయన సూర్యాపేటకు షిఫ్ట్ అయ్యారు. అయినా తన సొంత సెగ్మెంట్ తుంగతుర్తి పాలిటిక్స్ తన కనుసన్నల్లోనే జరిగేలా చూసుకుంటారు దామోదర్ రెడ్డి. ఇప్పటికీ తుంగతుర్తిలో దామోదర్ రెడ్డికి బలమైన అనుచర వర్గం ఉంది. అందుకే అక్కడ ఎవరు పోటీ చేయాలన్నా దామోదర్ రెడ్డి మద్దతు ఉండాల్సిందే. అయితే గతంలో తుంగతుర్తి నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న అద్దంకి దయాకర్, ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్న మందుల సామేల్ దామోదర్ రెడ్డి వర్గాన్ని పక్కనబెట్టి పనిచేయాలని ప్రయత్నిస్తుండటంతో గ్రూప్ వార్ రచ్చకెక్కుతోంది. దీంతో నియోజకవర్గంలో ఏ కార్యక్రమం జరిగినా ఆధిపత్య పోరు, పరస్పరం దాడులతో ఇష్యూ అవుతోంది. రేషన్ కార్డుల పంపిణీ ప్రారంభోత్సవం కోసం సీఎం రేవంత్ రెడ్డి తాజాగా తుంగతుర్తి నియోజకవర్గ పరిధిలోని తిరుమలగిరిలో పర్యటించారు. ఈ సందర్భంగా భారీ ఏర్పాట్లు చేశాయి పార్టీ శ్రేణులు. అయితే సీఎంకు స్వాగతం పలుకుతూ మాజీ మంత్రి దామోదర్ రెడ్డి వర్గం పెట్టిన ఫ్లెక్సీలను గుర్తు తెలియని వ్యక్తులు చింపేశారు. ఎమ్మెల్యే తనయుడే ఫ్లెక్సీలను చింపేశారన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇక గతంలోనూ పలు కాంట్రవర్సీల్లో మందుల సామేల్ పేరు ప్రచారం జరిగింది. కమిషన్ ఇవ్వాలంటూ లిక్కర్ వ్యాపారులతో ఆయన మాట్లాడినట్లు బయటకొచ్చిన వీడియోతో విమర్శలు ఎదుర్కొన్నారు ఎమ్మెల్యే. ఇక సొంత పార్టీ నేతలతో వైరం ఉండే ఉంది. ఈ అంశాలన్నీ సీఎం దృష్టికి వెళ్లడంతోనే తిరుమలగిరి సభా వేదికగానే పద్ధతి మార్చుకోవాలని డైరెక్ట్గా స్థానిక ఎమ్మెల్యేకు చొరకలంటించారు రేవంత్. అసంతృప్తిగా ఉన్నవాళ్లను కూడా కలుపుకుని పోవాలని వేదిక మీదే చెప్పారు సీఎం రేవంత్. అసెంబ్లీ ఎన్నికల్లో కార్యకర్తలంతా ఒక్కటై గెలిపించారు. ఇప్పుడు వాళ్లను నువ్వు గెలిపించాలంటూ తుంగతుర్తి ఎమ్మెల్యేపై చేయి వేసి మరీ మాట్లాడారు ముఖ్యమంత్రి. రేవంత్ మాటలను బట్టి చూస్తే వ్యవహారశైలి మార్చుకోవాలని ఎమ్మెల్యేకి చెప్పినట్టేనన్న చర్చ జరుగుతోంది. అయితే ఎమ్మెల్యే సామేల్ అందరినీ కలుపుకుని పోవడం లేదని, పాతవారిని పక్కనబెట్టి కొత్త వారిని ప్రోత్సహిస్తున్నారని లోకల్ లీడర్లు ఆరోపిస్తున్నారు. పాత కాంగ్రెస్ నేతలకు కొత్త క్యాడర్కు గ్యాప్ ఉందన్న ప్రచారం జరుగుతోంది. వీటన్నింటినీ ఇంటెలిజెన్స్ వర్గాలు ఎప్పటికప్పుడు సీఎంకు నివేదిస్తూనే ఉన్నాయట. దీంతో ఆయన కూడా నియోజకవర్గంలో జరుగుతున్న పరిణామాలపై దృష్టి పెట్టారని, అందులో భాగంగానే సభాముఖంగా అందరికీ విషయం అర్థమయ్యేట్టు చెప్పారన్న చర్చ జరుగుతోంది. ఇప్పటికైనా ఆధిపత్య పోరు సమస్య పోతుందా, లేక ఎవరికి వారే అన్నట్లు నడుచుకుంటారా అనేది వేచి చూడాలి.